ఇది 1000 సంవత్సరాల క్రితం రాజేంద్ర చోళ అనే రాజు నివసించిన బ్రహ్మాండమైన రాజభవనం. చోళరాజు కూర్చునే ఈ సింహాసనం పేరు రాజేంద్ర చోళ మావళి వాళాదిరాజన్ అరియణై అని పిలుస్తారు. పూర్వం ఇక్కడి నుండి చిదంబరం వెళ్ళడానికి రాజరాజన్ పెరువళి అని పిలువబడే ఒక హైవే కూడా ఉండేది. ఈ భవనం నుండి ఇతర చోళ నగరాలకు 6 స్వరంగ మార్గాలున్నట్లుగా చెప్తున్నారు. ఇది వరకు జరిగిన త్రవ్వకాలలో ఈ భవనంలో అనేక బంగారు నాణ్యాలు, ధాన్యం నిలువ ఉంచే పెద్ద పెద్ద కుండలు, జంతువు దంతాలు, సెలడాన్ వేర్తో పాటు అనేక చైనీస్ సామాగ్రిని ఇక్కడ కనుగొన్నారు. ఇంతకీ ఎవరు ఈ భవనాన్ని ధ్వంసం చేశారు? హాయ్, హలో, నమస్తే, welcome to our channel Aalaya Yatra. నేను మీ శివవర ప్రసాద్. మన లాస్ట్ వీడియోలో రాజేంద్ర చోళ నిర్మించిన బ్రహ్మాండమైన గంగైకొండ చోళీశ్వరం ఆలయం గురించి, ఆయన సృష్టించిన ఒక పెద్ద చెరువు గురించి కూడా మనం తెలుసుకున్నాము. ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోయింటే వాటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చుంటాను, చెక్ చేయండి. ఈ రోజు వీడియోలో మనం రాజేంద్ర చోళ 1000 సంవత్సరాల క్రితం నివసించిన బ్రహ్మాండమైన రాజభవనం గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాము. ఈ వీడియోలో ఆ భవనం గురించి అనేక ఆసక్తికరమైన విషయాల గురించి మనం పూర్తిగా తెలుసుకోబోతున్నామండి. వీడియోని ముందుగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. రండి ఇప్పుడు మనం ఇవాల్టి వీడియోలోకి వెళ్దాం. పూర్వం 1014 నుండి 1044 సంవత్సరాల కాలంలో రాజేంద్ర చోళ అనే చోళ సామ్రాజ్యపు రాజు తమిళనాడు, ప్రస్తుతం ఉన్న ఆంధ్ర, తెలంగాణలోని కొన్ని భాగాలతో పాటు Thailand, Indonesia, Cambodia, Sri Lanka, Andaman Nicobar islands, Maldives, లక్షద్వీప్తో పాటు అనేక ప్రదేశాలను ఆయన పరిపాలించారు. ఈ రాజు తన పరిపాలనా కాలంలో 250 సంవత్సరాల పాటు చోళుల రాజధానిగా ఉన్న తంజావూర్ని విడిచిపెట్టి కుంభకోణంకి దగ్గరలో ఉన్న గంగైకొండ చోళాపురం అనే ప్రాంతంలో కొత్త రాజధానిని ఎంచుకున్నారు. ఇక్కడే భారతీయులందరూ గర్వపడే గంగైకొండ చోళీశ్వరం అనే బ్రహ్మాండమైన శివాలయాన్ని కూడా నిర్మించారు. ఈ ఆలయం యునెస్కో సైట్స్ లో ఒకటి. అలాగే ఇక్కడి ప్రజలకు నీటి కొరత ఉండకూడదని తంజావూరు నుండి 2000 కిలోమీటర్ల దూరంలో ఉన్న వెస్ట్ బెంగాల్లోని త్రివేణి సంగమం వద్ద ఉండే ఆ గంగా నీటిని అనేక రాజ్యాలతో యుద్ధం చేసి ఈ యొక్క ప్రాంతానికి తీసుకుని వచ్చి ఒక పెద్ద చెరువును సృష్టించారనమాట. ఆ చెరువు కారణంగా ఈ ప్రదేశంలో ఎవరికి నీటి కొరత లేకుండా ఉండేది. సరే, ఇక్కడ రాజేంద్ర చోళ కొత్త రాజధానిని, కొత్త ఆలయాన్ని మరియు పెద్ద చెరువుతో పాటు ఆయన నివసించడానికి ఒక బ్రహ్మాండమైన రాజభవనాన్ని కూడా నిర్మించారు. ఈ భవనాన్ని 1025వ సంవత్సరంలో అనగా దాదాపు 1000 సంవత్సరాల క్రితం ప్రస్తుతం ఉన్న గంగైకొండ చోళపురం ఆలయం నుండి 3.2 కిలోమీటర్స్ దూరంలో నిర్మించారు. ఈ భవనానికి చుట్టూ ఒక పెద్ద రాతి గోడను ఏర్పాటు చేశారండి. ఈ గోడను ఉల్పడైవీడు మదిల్ అని పిలుస్తారు. ఈ గోడకి చుట్టూ కందకం కూడా ఉండేది. ఇంతకీ కందకం అంటే ఏమిటంటే ఒక పెద్ద కాలువను సృష్టించి వాటిని పూర్తిగా నీటితో నింపి అందులో ముసలులను వదిలేవారు. ఇలా కందకాలను మరియు పెద్ద పెద్ద గోడలను భవనానికి చుట్టూ ఎందుకు నిర్మిస్తారు అంటే శత్రువులు అంత సులభంగా లోపలికి రాకూడదు కనుక. ఇక్కడ దొరికిన శాసనాల ప్రకారం ఈ ప్రాంతంలో ఒకటి కాదు మొత్తంగా 3 భవనాలు ఉన్నట్లుగా చెప్తున్నారు. అందులో మొదటిది ముడికొండం చోళన్ తిరుమాలిగై, రెండవది గంగైకొండ చోళన్ తిరుమాలిగై మరియు మూడవది చోళ కేరళం తిరుమాలిగై అనే 3 భవనాలు ఉన్నాయి. ఈ భవనాలన్నిటినీ ఇటుక రాతితో నిర్మించారు. ఈ ప్రాంతంలో ఉన్న 3 భవనాలు సుమారు 3 నుండి 5 అంతస్తులతో బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ ఉన్న గంగైకొండ చోళ మాలిగై అనే భవనంలో వడక్కిల్ సోబానం అని పిలువబడే ఒక పెద్ద మెట్ల మార్గం ఉంది. ఈ మెట్ల ద్వారానే ఒక అంతస్తు నుండి మరొక అంతస్తుకి వెళ్ళేవారు. అలాగే ముడికొండ చోళన్ తిరుమాలిగై అనే రెండవ భవనానికి నార్త్ సైడ్ లో రాజ కుటుంబానికి సంబంధించిన ఒక పెద్ద గంభీరమైన ప్రార్థనా మండపం కూడా ఉండేది. మూడవ భవనమైన చోళ కేరళం తిరుమాలిగైలో రాజరాజ చోళన్ కూర్చునేందుకు సింహాసనం కూడా ఉంది. ఈ సింహాసనాన్ని రాజేంద్ర చోళ మావళి వానాదిరాజన్ అరియణై అని పిలిచేవారు. ఈ భవనంలో అనేక గదులు, సభలు, వంటగదులు, అత్యంత సుందరమైన రాజు మరియు రాణుల గదులు ఉన్నాయి. మరొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ ప్యాలెస్ నుండి గంగైకొండ చోళపురం ఆలయానికి వెళ్ళడానికి ఒక పెద్ద స్వరంగ మార్గం కూడా ఉంది. అంతేకాకుండా ఇక్కడి నుండి వివిధ చోళ నగరాలకు వెళ్ళడానికి మొత్తంగా 6 స్వరంగ మార్గాలు ఉండేవి. 1000 సంవత్సరాల క్రితం గంగైకొండ చోళపురం నుండి పంచభూత స్థలాలలో ఒకటైన చిదంబరం వెళ్ళడానికి ఒక పెద్ద హైవే కూడా ఉండేది. దాని పేరు రాజరాజన్ పెరువళి అని పిలుస్తారు. అంతేకాకుండా ఇక్కడ ప్రజలకి కావాల్సిన నిత్యావసరాలైన ధాన్యాలు, అలాగే పప్పు దినుసుల కోసం అనేక కిరాణా కొట్టులు కూడా ఉన్నాయి. వాటి పేర్లేంటో తెలుసా? ముడికొండన్ చోళన్ మాడిగై, గంగైకొండ చోళన్ మాడిగై, తిరుభువన మాదేవి పెరంగడి. తమిళ్లో మడిగై అన్న అంగడి అన్న షాప్స్ అనే అర్థం వస్తుంది. ఇప్పుడు మన ఊర్లలో ఎలాగైతే వివిధ వీధులకు పేర్లున్నాయో ఆ కాలంలో కూడా ఈ నగరంలోని కొన్ని వీధులకు రాజేంద్ర చోళన్ తిరువీధి, ముడికొండ చోళన్ పెరుందెరు మరియు ముమ్ముడి చోళన్ పెరుందెరు అనే అనేక పేర్లు ఉన్నాయి. ఇలా ఆ కాలంలోని అనేక సదుపాయాలతో రాజులు, ప్రజలు సంతోషంగా నివసించేవారు.
కరెక్ట్గా 1044వ సంవత్సరంలో రాజేంద్ర చోళ అకాలంగా మరణించారు. ఆయన తరువాత ఈ భవనంలో తన కుమారుడైన రాజాదిరాజన్, రెండవ రాజేంద్ర చోళన్, వీరరాజేంద్ర చోళన్ మరియు కులోతుంగ చోళన్ కూడా నివసించారు. ఈ భవనం గురించి 1031, 1047, 1053, 1059, 1066 మరియు చివరిగా 1019వ సంవత్సరం నాటి శాసనాలలో ప్రస్తావించారు. 12వ శతాబ్దం వరకు ఈ భవనంలో అనేక బంగారు నాణ్యాలు, బంగారు ఆభరణాలు, రత్నాలు, హారాలు మరియు అనేక మణిమాణిక్యాలు ఉండేవి. అంతేకాకుండా ఈ భవనం దగ్గరే బంగారు నాణ్యాలు కూడా తయారు చేస్తారు అని చెప్తారు. సరే, అయితే ఇంత చారిత్రాత్మక ప్రాముఖ్యత కలిగిన ఈ యొక్క రాజభవనాన్ని ఎవరు ధ్వంసం చేశారు, ఎందుకు ధ్వంసం చేశారు అని తెలుసుకోవాలి అంటే మనం ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళాలి. అది 1205వ సంవత్సరం. ఈ కాలంలో చోళ సామ్రాజ్యాన్ని మూడవ కులోతుంగ చోళ మరియు పాండ్య సామ్రాజ్యాన్ని సడైవర్మన్ కులశేఖర పాండ్యన్ పరిపాలిస్తున్నారు. ఒకసారి మూడవ కులోతుంగ చోళ పాండ్య రాజధాని అయిన మదురైలోని కులశేఖర పాండ్యన్ పై యుద్ధం చేసి ఆయనను ఓడించి పాండ్యరాజుల పట్టాభిషేక మండపాలను ధ్వంసం చేసి వాటికి మంటలను అంటించడమే కాకుండా పాండ్య రాజ్యాన్ని అవమానించేలా ఆ పట్టాభిషేక మండపాలను మరియు ఆ చుట్టుపక్క పరిసరాలను గాడిదలతో నడిపించి వాటిని అక్కడే విడిచిపెట్టారు. ఇది పాండ్య వంశానికి జరిగిన ఒక పెద్ద అవమానం. ఈ సంఘటన అన్నిటినీ ఒక పిల్లవాడు చూస్తూ కోపం చెందాడు మరియు తన అన్న కులశేఖర పాండ్యన్కి పాండ్య వంశానికి జరిగిన అవమానాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఎలాగైనా చోళ వంశంపై పగ తీర్చుకోవాలి అని చిన్న వయసులోనే నిర్ణయం తీసుకున్నాడు. ఇంతలో కాలచక్రం మారుతూ వచ్చింది. పాండ్యుల్ని అవమానించిన మూడవ కులోతుంగ చోళన్ మరణించారు. ఆయన తరువాత మూడవ రాజరాజ చోళన్ చోళ సామ్రాజ్యపు రాజుగా పట్టాభిషేకం చేసుకున్నారు. అదే సమయంలో తన చిన్నప్పటి పగ మరియు అవమానాలతో రగిలిపోతున్న ఆ పిల్లవాడు పెద్దవాడయ్యాడు. కరెక్ట్గా 1216వ సంవత్సరాల కాలంలో అతను పాండ్య సామ్రాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేసుకున్నారు. పగ తీర్చుకునే సమయం రానే వచ్చింది. ఈయన ఏ మాత్రం ఆలోచించకుండా ఒక్కసారిగా చోళ సామ్రాజ్యంపై యుద్ధానికి వెళ్లి తంజావూర్, ఉడయూర్ మరియు గంగైకొండ చోళాపురంలోని చోళుల కోటలను, భవనాలను, పట్టాభిషేక మండపాలతో పాటు అనేక మండపాలపై దాడి చేసి వాటిని నేలమట్టం చేయడమే కాకుండా చోళులు ఎలాగైతే చేశారో అదే విధంగా నేలమట్టం చేసిన ప్రదేశాలన్నిటినీ నిప్పుతో తగలబెట్టి ఆ ప్రాంతాలలో గాడిదలను నడిపించి చోళులను అవమానించి తన చిన్ననాటి పగ తీర్చుకున్నారు. ఇంతకీ ఆ రాజు ఎవరో కాదు, పాండ్య వంశంలోని అత్యంత శక్తివంతుడైన మరియు పరాక్రమవంతుడైన మావర్మన్ సుందర పాండియన్.
ఈయన చోళులపై చేసిన దండయాత్రలో ఈ రాజేంద్ర చోళుని యొక్క రాజభవనం కూడా పూర్తిగా ధ్వంసమయ్యింది. ఇలా గంభీరమైన బ్రహ్మాండమైన రాజభవనం పాండ్యరాజుని చేతిలో పూర్తిగా ధ్వంసమై కేవలం బేస్మెంట్ మాత్రమే మిగిలి ఉంది. ఇందులో మరొక బాధాకరమైన విషయం ఏమిటంటే, కొన్ని వందల సంవత్సరాలుగా ఈ గ్రామంలోని ప్రజలు ఇది మనం కాపాడుకోవలసిన స్థలం అని ఏమాత్రం ఆలోచించకుండా ఇక్కడ ఉండే రాళ్లనన్నింటినీ పెకలించి ఎద్ల బండ్లలో వేసుకొని ఈ చారిత్రాత్మక రాళ్లను తమ ఇల్లు నిర్మించుకోవడానికి వాడుకుంటున్నారు. ఏమని చెప్తాం చెప్పండి? ఇక్కడే కాదండి, ఎక్కడైనా సరే మన చరిత్రకు సంబంధించిన ఏ రాయైనా రప్పైనా మనకి చాలా ముఖ్యం. మందేం పోయిందిలే అనుకుంటే మన చరిత్ర గురించి మన తర్వాతి తరాల వాళ్ళు ఏమీ తెలుసుకోకుండానే కాలంతో పాటు కలిసిపోతారు. సరే, ఇప్పుడు మళ్ళీ చరిత్ర విషయానికి వస్తే 1980 నుండి 2022 సంవత్సరాల కాలంలో తమిళనాడు గవర్నమెంట్ 7 సార్లు ఈ ప్రదేశాలలో త్రవ్వకాలు జరపగా, ఆ త్రవ్వకాలలో జంతువు దంతాలు, బంగారు నాణ్యాలు, ధాన్యం నిలువ ఉంచే పెద్ద పెద్ద కుండలు, గాజు పూసలు, గాజులు, చోళుల కాలం నాటి రాగి నాణ్యం, సెరామిక్ వస్తువులతో పాటు అతి ముఖ్యంగా చైనీస్ సెలడాన్ వేర్ కూడా బయటపడ్డాయి. ఇది ఎందుకంత ముఖ్యమైనది అంటే, పూర్వం రాజేంద్ర చోళుని కాలంలో మనకి చైనీస్కి మంచి అనుబంధం ఉండేది. దీని కారణంగా మన వస్తువులు చైనాకి, చైనాలోని వస్తువులు మన దగ్గరికి మారుతూ ఉండేదన్నమాట. ఇది నిజం అని నిరూపించడానికి ఇది ఒక ఉదాహరణ. ఇంతేకాకుండా ఈ ప్లేస్లో ఆ కాలం నాటి పిల్లర్ బేస్మెంట్స్, అలాగే ఈ ప్యాలెస్ యొక్క బేస్మెంట్స్తో పాటు అనేక రాళ్లను కూడా మీరు చూడవలసి ఉంటుంది. ప్రస్తుతం ఈ Rajendra Chola palace archaeology department వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో చాలా శుభ్రంగా మరియు సురక్షితంగా ఉంది. ఇంతకీ ఈ ప్యాలెస్ ఎక్కడుందంటే కుంభకోణం నుండి 35 కిలోమీటర్ల దూరంలో, అలాగే గంగైకొండ చోళీశ్వరం టెంపుల్ నుండి 3.2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మీలో ఎవరైనా ఆ గంగైకొండ చోళీశ్వరం టెంపుల్కి వచ్చిన వాళ్ళు కానీ, అలాగే చోళగంగం లేక్ చూసేకి వచ్చిన వాళ్ళు కానీ పక్కనే ఉన్న ఈ Rajendra Chola Palace ని కూడా చూడండి. ఈ ప్యాలెస్ యొక్క లొకేషన్ నేను మీకు Description లో ఇచ్చుంటాను, చెక్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఈ వీడియోలో మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే కమెంట్స్లో తెలియజేయండి, నేను మీకు పక్కా రిప్లై ఇస్తాను. అలాగే మన వీడియో కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న ఆ బెల్ నోటిఫికేషన్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సరే, మీకు ఒక ఆసక్తికరమైన విషయం ఏంటో తెలుసా? 1600 సంవత్సరాల క్రితం మన భారతదేశంలోనే మొట్టమొదటి రెసిడెన్షియల్ యూనివర్సిటీ ఉండేది. ఇక్కడ చదువుకోవడానికి China, Japan, Indonesia, Malaysia, Cambodia, Thailand నుండి అనేక మంది విద్యార్థులు వచ్చేవారు. ఇంత ప్రసిద్ధి చెందిన ఈ యొక్క విశ్వవిద్యాలయాన్ని ఒక ముస్లిం కమాండర్ యొక్క అసూయ దీనిని 3 నెలల పాటు కాల్చివేసింది. ఇప్పుడు ఆ ఒక విశ్వవిద్యాలయం ఎక్కడుంది, ఎలా ఉంది, దాని చరిత్ర ఏంటి, అదంతా మన నెక్స్ట్ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. అంతవరకు మీ శివవరప్రసాద్ సైనింగ్ ఆఫ్. ఒక్క నిమిషం, ఇంతకీ ఆ విశ్వవిద్యాలయం పేరేంటో మీకు చెప్పలేదు కదా, అదే నలంద మహావిహార.